వీరేశం సార్,
రమేష్
సార్ వీరేశం, వీరేశం సార్, వీరేశం.
यार बेटा అంబులెన్స్ కాల్ కరో.
వీరేశం.
సార్, దీనికి కన్వర్షన్ కాపీ ఉంది. కన్వర్షన్ కాపీ ఉంది. పట్టా భూమి నాన్ అగ్రికల్చర్ చేయించినాం. మన జీపీ నుంచి లేఅవుట్ కూడా పర్మిషన్ తీసుకున్నాం.
నువ్వు అంజనేయులు రా.
ఎల్ఆర్ఎస్ కూడా కట్టినాం. ఎల్ఆర్ఎస్ కూడా కట్టినాం
వెనక పో. ఏ ఊరు ఆ ఊరు?
సార్. నాన్ అగ్రికల్చర్ అయింది. జీపీ కూడా అప్రూవల్ తీసుకున్నాము.
నీకు అది రాదు కదా, నేను ఇక్కడ లేవు లేవు లేవు.
అమ్మ లేవు.
సరే, నువ్వు నడు ఇక అటు ఇక వా.
ఎంత బాధపడి కానీ దీన్ని కూడా
ఎవరు దీన్ని కూడా కొన్నాడు ఒక నాడు. నువ్వు లేవే, నువ్వు లేవమ్మా, నువ్వు లేవు. దా అటు దా. సబ్జెక్ట్ నాకు చూసుకున్నా చెప్పక్కడ. నువ్వు అక్కడ రామ్మా.
సార్ ఇట్లా చెప్పినా కానీ నేను దగ్గరికి పోకుంటున్నాను సార్.
కాలు మొక్కినా కానీ వినలేరు.
అమ్మా
కాలు మొక్కినా కానీ వినలేరు.
ఈ కాళ్ళు మొక్కినా కాళ్ళు మొక్కినా అని వద్దు సార్, మేము రెక్కలతో బతికేటోళ్ళం సార్ అంటే అని కాళ్ళ మీద పడ్డ పెట్టినా
వీళ్ళ మాకు తాళ్ళు పనుకోమంటారు, వాళ్ళు మాకు పనుకోమంటారు.
ఉండే ఉండే పెద్ద మనిషి, నువ్వు చెప్పు నాకు విషయం చెప్పు, నాకు విషయం చెప్పు నాకు.
దమ్ము కొచ్చిపోయింది,
కరెక్ట్
ఇప్పుడు ఎంత అయింది, ఎంత లాస్ ఇది, ఎంత లాస్ అయింది ఇప్పుడు?
పోయింది సార్.
5 లక్షల దాకా వచ్చింది సార్.
ఆ?
5 లక్షల దాకా వచ్చింది సార్.
ఎంత వీళ్ళ కొడుకు ఎంత?
5. అవును సార్.
5 లక్షలు ఐదు కూడా ఆ?
అవును సార్.
మొత్తం మధ్యలో మొత్తం తీసేసి.
ఆ. మొత్తం 5 లక్షలు లాస్ చేసారు. సేమ్ ఇదే అదే అంతే కదా ఇక అది.
సార్.
ఆ? 5 లక్షలు అమ్మ. అంటే 100 మంది పోలీసు వాళ్ళు రావడం విచిత్రమే. ఆ?
100 మంది.
100 మంది పోలీసు వాళ్ళు, 5 మంది సిఐలు, 5 మంది డిఎస్పీలు, నలుగురు డిపిఓలు, ఎంఆర్ఓలు ఎంతమంది?
నలుగురు డిఎస్పీ ఉన్నారు.
ఒక కలెక్టర్ ఒక్కడు రాలేడు అంతేనా? కలెక్టర్ ఆర్డర్ ఇచ్చిండేమో కాలేదు.
మళ్ళీ మన సెక్రటరీ మొత్తం.
ఫోన్ బంద్. అవునవును, చూసిన నిన్న కలెక్టర్ ఆర్డర్ ఇచ్చి ఫోన్లని బంద్ పెట్టి నిన్న కలెక్టర్ చూసిన. చాలాసార్లు కొట్టినా కలెక్టర్కి నిన్న. ఆ గూల కొట్టేటప్పుడు కలెక్టర్కి నేను అనుకుంటే ఒక 10 మెసేజ్లు, మళ్ళా ఫోన్లు ఆఫ్ చేసిర్రు, ఆ పిఏలు ఫోన్లు లేపిర్రు. ఏమనంటే సీఎం తోటి మాట్లాడుతున్నట్టు. నేను అడిగి కూడా అన్నా, అరే ఏందే పొద్దున్న 10 గంటల నుంచి 6 గంటల దాకా సీఎం తోటి మాట్లాడతాడా కలెక్టరు? 10 గంటల నుంచి 6 గంటల దాకా సీఎం తోటే మాట్లాడుతున్నట్టు పిఏలు. అరే ఏం మాట్లాడతాడు సీఎం, నాకేం అర్థం కాలే. కలెక్టర్ తోటి 5 గంటలు, 10 గంటలు, 11, ఇది ఎన్ని గంటలకు కూల కొట్టింది?
ఇదే టైం, ఇదే టైం, మంచిది ఇదే టైం.
నాకు 12
ఇదే టైం ఒక్కలం లేము, చేను కాడ తెచ్చినాం.
12 గంటల నుంచి నేను కలెక్టర్ ఫోన్ కొడుతున్నా. కలెక్టర్ ఫోన్ కొడుతుంటే కలెక్టరు రింగ్ అయింది, కాల్ బ్యాక్ అన్నాడు, మళ్ళా స్విచ్ ఆఫ్ చేసేసిండు. వాళ్ళు పిఎల్ చేస్తే సీఎం తోటి మాట్లాడుతున్నా అన్నారు. ఒక 10 సార్లు పిఏకి చేసిన మన అంజనేయులు 10 సార్లు పిఏకి చేస్తే 10 సార్లు సీఎం తోటి అంటే 6 గంటలు, 6 గంటలు సీఎం. మరి సీఎంకి పని లేదా? నాకేం అర్థమే కాలేదు అసలు. అది ఒక మెదక్ జిల్లా కలెక్టర్ తోటి మరి 5 గంటలు సీఎం మాట్లాడేంత ఒప్పుకున్నా సీఎంకి. ఒక కలెక్టర్ తోటి 5 గంటలు మాట్లాడుతున్నాడు అంటే సీఎం అసలు అది నాకేం అర్థమే కాలేదు అసలు. అదంతా నిన్న అసలు ఏం జరుగుతుంది? మొన్న అయితే ఆ డిఎల్పోకి చేస్తే ఫోన్ బంద్ పెట్టిండు. 5-6 సార్లు ప్రకాష్, ఒక 10 సార్లు కొట్టినా రింగ్ అవుతుంది, మెసేజ్ పెట్టిన కాల్ బ్యాక్ ఎమ్మెల్యే జగ్గారెడ్డి అని కూడా పెట్టిన, ఆడ చూసుకొని ఆడ బంద్ పెట్టేసిండు. ఎంఆర్ఓలు ఫోన్ లేపుతలేరు. ఒక సిఐ ఒక్కడు లేపిండు. ఇక సిఐ ఏమంటాడంటే ఇక మేమెంత సార్, మేమంతా నా మిమిత మాత్రం సార్ అని సిఐ అంటాడు. ఏమో నాకేం అర్థమే కాలేదు అసలు. మొన్న బాబా నాకైతే నేను ఒక 5-6 గంటలు ఒక ఎమ్మెల్యేగా నేను డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కలెక్టరు సీఎం తోటి 5 గంటలు, డిఎల్పిఓ 10 సార్లు రింగ్ చేస్తే ఫోన్
అరే ఇవి అయిపోయినాయిరా, ఇప్పుడు నీ బిల్డింగ్ ఉన్నది ఏమ్రా?
నీ ఇల్లు కూడా కొడతానన్నాడు, అంతేనా?
పర్మిషన్ కూడా ఉంది సార్,
ఇప్పుడు ఏమైనా కన్ను వేసుకుంటే గుల్ల కొట్టాను అన్నాడా
ఆ మాట ఏం లేదు, ఇక టార్గెట్ నీదే ఉన్నది బిడ్డ, నీ సంగతి చెప్తా.
అని ఎవరన్నారు? ఇది చూసి అంటే టిఆర్ఎస్ ప్రభాకర్ అంటే ఒక ప్రభాకర్ అంటే మీ ఊరు గ్రామ ప్రభాకర్ టిఆర్ఎస్ లీడర్ చెప్తే ఒక జిల్లా కలెక్టర్ వింటున్నాడు, ఒక జిల్లా ఎస్పీ వింటున్నాడు, ఒక డిస్టిక్, ఒక డిఎస్పి, ఒక సిఐ, ఒక ఎస్ఐ వింటున్నారు.
ప్రభాకర్ మా ఊరు లీడర్, డైరెక్ట్ వీనికే మళ్ళా ఎట్లున్నా చెప్తున్నా.
ఇది పరిస్థితి.
హౌస్ పర్మిషన్కి పెట్టి 25 పెట్టిన
డిఎల్పిఓకి చెప్పి 25 రోజులైంది పర్మిషన్ ఇవ్వమని లీగల్గా.
అది కూడా పాత ఇల్లే నాది, అదే డిస్మెంటల్ చేసింది.
ఇప్పటిదాకా పాత ఇల్లుకి కొత్త పర్మిషన్ ఇవ్వమని పెడితే ఇప్పటిదాకా డిఎల్పిఓ పర్మిషన్ ఇవ్వలేడు. అదే కదా నువ్వు అనేది.
అంతే అంతే
ఓకే, నువ్వు ఒక కట్టకు అదే గుడిసెలో ఉండు, కానీ ఇదే డిఎల్పి నీకు ఇయ్యలేడు చూడు.
కట్టట్లే, అట్లానే ఉంది. రెండు గుంటున్నా పక్కన
నీ కసి ఒక రోజు నేను నా మాటినిగా నువ్వు ఇల్లు కట్టకు, నేను కూడా టీన్ల ఇంట్లో ఉన్నా కదా, నువ్వు కూడా ఉండు టీన్ల ఇంట్లో, రేకుల ఇంట్లో.
ఎంపీఓతోని కూడా మాట్లాడినప్పుడు కట్టాను కట్ట అది ఉండే ఇల్లే కులగొట్ట చూపిస్తున్నారు.
నేను రేకుల ఇంట్లో, ఈడైతే రేకుల ఇంట్లో ఉంటున్నా కదా, ఆడ పోతే అపార్ట్మెంట్లో ఉంటున్నా. ఏంటమ్మా నువ్వు అప్పటిదాకా అట్లే ఉండు. ఏమున్నది ఇప్పుడు, ఎట్లయితే ఏముంది, ఇల్లు లేకపోతే కొంపలే మునిగిపోవు కదా. ఇదే డిఎల్పి నీకు పర్మిషన్ ఇస్తలేడు కదా, ఫోన్ చూద్దాం. ఇప్పుడైతే శంకర్ నేను చెప్తున్నా ఒకటే మీకు, దయచేసి నన్ను వీక్ చేయకండి. ఇక మీరు ఇప్పుడు నాకు చేస్తలేరు, చేయకండి మీరు. ఇక వాడిని అడగకి, డిఎల్పి పర్మిషన్ అడగకి, ఇక నువ్వు అది రికార్డ్ చేసి పెట్టు.
అడగట్లే
న్యాయంగా నీకు పర్మిషన్ ఇవ్వమంటే ఒక ఎమ్మెల్యే చెప్తే నీకు చట్ట పరిధిలో నీకు పర్మిషన్ ఇచ్చేది కూడా ఇవ్వలేకపోతున్న డిఎల్పి వ్యవహారము మన గవర్నమెంట్ వచ్చిన రోజు నేను నిలబెట్టి అడుగుతా, సరేనా? చూసుకోండి, మనం అధికారం వచ్చిన రోజు దయచేసి నాకు చూపెట్టండి. ఆ రోజు చట్ట పరిధిలో న్యాయపరిధంగానే మనము ఎట్లా అధికారుల మీద ఇప్పుడు మన సత్తాయిస్తున్న అధికారులని ఎట్లా చట్టపరిధి న్యాయపరిధిలో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలో అప్పుడు మనం బరాబర్ తీసుకుంటాం. మేము నీ లాస్ ఎట్లా నేను కవర్ చేయాలో చేస్తా. అవతల ఎవరు ఇంకా వీరేశం అది కూడా చూస్తా. చూసి ఈ మూడు అయితే నేను న్యాయం చేస్తా మీ ముగ్గురికి. అమరమ్మ
మేము లేము నాయన, మేము అయ్యల్లా మేము మా బిడ్డ దగ్గరికి పోయినాం.
చలో రికార్డ్.
మేము లేని ఈ పని చేసేది.
ఏం రమేష్ ఎవరు? అమర్ సింగ్.
పొలం లేకుండా అందరం ఉండిపోయినాం. ఊరికి పోయిన చూసి పని చేసినాం. ఎంత కష్టపడి చేసుకున్నారు నాయన, మేము ఏం చేయాలి?
ఊళ్ళో చిన్న హోటల్ ఉండే సార్ మాకు. అమ్మేక భూమి కూడా లేదు సార్ మాకు.
ఓకే.
చిన్న ఇల్లు ఉండే, అంతా చేసుకొని కట్టుకున్నాం సార్.
60 గజాలు ఇల్లు, కట్టుకున్నాం.
60 గజాలు ఇల్లు ఉంది సార్, చేసుకొని కట్టుకున్నాం సార్.
సరే, ఇక అంతేలే, ఇక పైసలు ఉండి కడతారు కానీ
ఆడ కూడా ఉంటుంది, ఏడ
ఊళ్ళలో రైతులు సిలక్తోటి కడతారు కానీ మీ అసలు వాళ్ళు కష్టం చేసి ఇల్లు కట్టుకోవాల్సిందే కదా.
ఉండడానికి ఇల్లు లేక
ఇది ఒక 5 లక్షలు ఎంత? 5 లక్షలా? ఇది కూడా ఎంత?
ఇల్లుకి 20 లక్షలు అయినాయి.
డ్యామేజ్
డ్యామేజ్ ఒక 5-6 లక్షలు.
5 లక్షలా? 5-6 లక్షలు అయిందా?
బోరు కూడా
ఇక అంతా తీసేసిరా అనుకో, ఇక బోర్ కూడా తీసేసిరా?
పక్కకు బోరు.
ఓకే ఓకే, వెయిట్ చేయండి. ఈ 5-6 లక్షలు ఎట్లా చేయాలో నేను ఆలోచన చేస్తాను, సరేనా? ఏం ఆధారపడకండి, భయపడకండి. వీడికి ఆపేసేయండి. ఇక ఈడెవరు కూడా కట్టొద్దని చెప్పు ఊర్లలో. ఇక ఏమంటున్నా, కట్టకుండా ఇక ఎట్లా చేయాలనేది చూద్దాం. ఈ వీళ్ళక ఇప్పుడు ఈ డిఎల్పిది, ఈ కలెక్టరు ఇలా కథ ఏందో చూసినాక ఏం చేయాలని ఆలోచన చేద్దాం. ఈ టీఆర్ఎస్ లీడర్లు అది ఏందో చూద్దాం. ఏం చేద్దాం?
సార్ మేమేమంటున్నాం సార్, ఇది గ్రామానికి ఆనుకుని ఉంది.
గ్రామానికి ఆదుకుని
గూగుల్ మ్యాప్లో కూడా క్లియర్గా ఇది గ్రామ కట్ట.
ఇక ఏదున్నా ఏం చేస్తాము వెంకటరెడ్డి? ఇప్పుడు ఆఫీసర్లు టీఆర్ఎస్ లీడర్లు ఏమో కండు వేసుకొని పనిచేస్తున్నారు, ఆఫీసర్లు ఏమో టీఆర్ఎస్ కండువ లేకుండా పనిచేస్తున్నారు. శరం తప్పిన అధికారులు ఉన్నారు. మనం ఏం చేద్దాం చెప్పు? ఇప్పుడు వాళ్ళకి ఒక లెక్క ఉందా, ఒక పత్రం ఉందా? ఏమంటాం చెప్పి? ఏం చేద్దాం? ఇట్లాంటి పరిపాలన, ఇంత చిల్లర పరిపాలన ఉంటుందని నాకు తెలుసు, కానీ మన కాంగ్రెస్ వాళ్ళు తెలియక ఇదంతా జరిగింది. ఏం చేస్తాం మనం? ఇప్పుడు ఏం చేస్తాం? ఇట్లా గులగొట్టాలంటే అసలు ఈ భూమి మీద ఒక ఇల్లు కూడా ఉండదు ఆ లెక్కలో చూస్తే. మన జిల్లా కలెక్టర్ అంత సిన్సియర్గా పనిచేస్తే ఒక ఇల్లు కూడా ఉండదు మరి అట్లా అంటే. మరి అట్లా మెడల్ చేసి ఈరోజు ఇచ్చిండు కదా ఏదో ముఖ్యమంత్రి, దేశంలో ఇచ్చిండు కలెక్టర్ లేడంట.
అది రాష్ట్రం కూడా కాదు, దేశం కదా.
హైవే మీద గ్రీన్ జోన్లో రోడ్లు వేస్తున్నారు, లేఅవుట్లు చేస్తున్నారు. కళ్ళు కనబడతలే వాళ్ళు అక్కడ. గ్రీన్ జోన్లో మళ్ళీ వాళ్ళే.
ఇప్పుడు నీకు అదే చెప్తున్నా, ఇటువంటి జిల్లా కలెక్టరు భారతదేశంలో ఇటువంటి కలెక్టర్ లేడట. అది ఒక ముఖ్యమంత్రి కితాబు ఇస్తున్నాడు. అంటే మిగతా కలెక్టర్లు అంతా ఫాల్తు కావాలని అర్థం కదా. ఆ కలెక్టర్లకు సిగ్గుచేరమని ఉండాలి. ఎవరికి?
ఇంకొక తోటి కలెక్టర్
పక్క ఆ సిద్దిపేటోనికి సిగ్గుచేరమని ఉండాలి, ఆ మెదకోనికని ఉండాలి, మిగతా కలెక్టర్లకని ఉండాలి. ఉండాలా లేదా?
ఉండాల్సిందే కదా, అంతే కదా.
అంటే మిగతా 30 ఎన్ని జిల్లాలు మరి?
33.
32 జిల్లాలో ఒక సంగారెడ్డి కలెక్టరే బేష్ అని అన్నాడు. అంటే మిగతా కలెక్టర్లందరూ కూడా బేకార్ కావాలని అర్థమే కదా.
డైరెక్ట్ ఐఏఎస్ కాదు కదా అన్న.
మిగతా కలెక్టర్లు అంటే 32 మందా?
33 మంది.
ఆ 33 మంది కలెక్టర్లల్లా ఒక సంగారెడ్డి కలెక్టరే నంబర్ 1 అంట. మిగతా కలెక్టర్లందరూ ఉత్తుసుగాళ్ళు, మిగతా కలెక్టర్లంతా బేకార్గాళ్ళు, మిగతా కలెక్టర్లంతా ఫాల్తుగాళ్ళు అని అర్థం వచ్చేటట్టుగా ముఖ్యమంత్రి నిన్న సభలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఇంటి ఇచ్చినట్టు. 33 మందిలో ఒక కలెక్టరే బెస్ట్ అని అన్నప్పుడు 33 రెండు రాష్ట్రంలో 32 మంది కలెక్టర్లకు వాళ్ళకి సీమురు ఉందా లేదా, వాళ్ళకి రక్తం ఉందా లేదా నాకైతే అర్థం కాలే. కానీ నేనైతే ఆ జాగల కలెక్టర్ ఉండి ఉంటే ముఖ్యమంత్రి ఆనే లేపుతుండే. 32 మందిలో నేను కలెక్టర్ ఉండుంటే ఏం మాట్లాడుతున్నావు కేసీఆర్, నువ్వు 5 ఏళ్ళ నుండి పోతావు నువ్వు, మేము ఇంత కష్టపడుతుంటే ఒక్కడే కనబడ్డా, మేము మీతో అంతా బేకార్ నా కొడుకులాం అనుకుంటున్నావు అని నేను ఆ 32 మందిలో ఉంటే, ఎందుకంటే నాకు సీమ్ ఉంది, నెత్తురుంది, నాకు సీమ్ ఉంది, నెత్తురుంది, నాకు పౌరుషం ఉంది. నేను లేచి ముఖ్యమంత్రిని అంటుంటే గల్ల పడుతుంటే నీ అమ్మ ఈ పోస్టు లేకున్నా సరే కానీ ఏమంటావు ప్రకాష్? అంట 32 మంది వేస్ట్ అంట. అరే 32 మందికి ఇంత పౌరుషం లేదా కలెక్టర్లకు? ఇంత పౌరుషం లేదా కలెక్టర్లకు? నీ అమ్మ అంతేలేదు. అరే నీ అమ్మ, అరే మామూలు ఆర్టీఓ ఆఫీసులో పోతే అటెండరు ఏది ఆ పరద తీసి అటెండర్కు ఉంటుంది పౌరుషం. ఏనా
మళ్ళీ బ్యాంకు వాళ్ళని ఎంబడి తగిలిపించింది సార్.
ఊరు మీద పడ్డారా?
12 గంటల రాత్రికి వస్తారు ఇంటికి
12 గంటల రాత్రికి బ్యాంక్ వాళ్ళు మళ్ళా
ఎంబడి పడ్డారు. మాఫీ అన్నారు కానీ మళ్ళీ ఎంబడి తగులుతారు.
ఎక్కడ మీరు ఆడింటారే? ఆ మాఫీ అనగానే గుద్దుతున్నారు. ఆ మాఫీ లేదు గీఫీ లేదు. ఇప్పుడు ఇక ఇప్పుడేమో ఇక కేసీఆర్ తిడితే ఎవడింటాడే మీ మాట?
పగలు దొరుకుతా పగలు దొరుకుతలే కానీ రాత్రి 12 గంటలకు వస్తారు.
కలెక్టర్లా దొరకరు నీకు.
ఎట్లనే మీరే కదా, మీ తప్పు మీ తప్పు కూడా ఉంది కదా. ఏ మోతీ మోతీ కూడా గుద్దుతాడు వేసి మొన్న లంబడోళ్ళందరూ గుద్ది పడేసిర్రు ఒక సైడు. ఈడ కాదు భయ్, స్టేట్లా సంగారెడ్ల రైతులు నాకేసిర్రు, సంగారెడ్ల లంబడోళ్ళు నాకేసిర్రు, అందరు నాకేసిర్రు. నేను స్టేట్ సంగతి చెప్తున్నా చంద్ర. అప్పుడేమో అడుగు గుద్దుతారు, ఇప్పుడు రక్తం ఉడికితే ఏం లాభం? 5 కాదు 10 వేస్తా అంటాడు, 10 కూడా ఆయన 10 ఇను 10 అంటాడు, అయ్యే నోరే కదా అనేది. 10 అంటాడు, 20 అంటాడు, లేకపోతే రైతులకు కూడా పెన్షన్ ఇస్తా నెలకు 3000 అంటాడు. అప్పుడు ఏం చేస్తారు మీరు? ఏమే అరే నెలకు 3000 పెన్షన్ ఇస్తా అంటుండు కదా అని గుద్దేస్తారు. మళ్ళీ ఇస్తాడా అయ్యాడా ఎలక్షన్ అయినాక తెలుస్తుంది. ఏమంది నేను మరి పరిధిలో న్యాయ పరిధిలో కక్ష చర్యలు తీసుకుంటున్న అధికారులపై ఒకరోజు జవాబుదారుగా మీరు నిలబడాల్సిందే సమాజం ముందు. ఆ రోజు తప్పకుండా వస్తుంది. ఈ అధికారులారా, నేను మళ్ళీ చెప్తున్నా మీకు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఢిల్లీకి 3 రోజులు పర్యటన పోయిండు. ఫస్ట్ ఫస్ట్ అమిత్ షాని కలిసిండు. అమిత్ షాని ఎందుకు కలిసిండు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక హోమ్ మినిస్టర్ దగ్గర తలకాయ వంచిండు అంటే అధికారులు మీకు ఒక లెక్కన ఇది? అసలు 3 రోజులు ఢిల్లీలో ముఖ్యమంత్రి ఎందుకున్నాడు? ఇప్పటిదాకా ప్రెస్ మీట్ రిలీజ్ చేయలే. 3 రోజులు ఏ ప్రజల కోసం ఉన్నాడు ఢిల్లీలో? దవాఖానాలు కావాలి, తెలంగాణలో మెడికల్ కాలేజ్ కావాలని ఉన్నాడా? లేకపోతే రైతులకు పంట నష్టం కలిగింది అంతే కదా, పంట నష్టం కావాలని అడిగిండా? లేదా లంబాడీలకు 12% రిజర్వేషన్ ఇస్తానన్నాడు, అడిగిండా? ముస్లింలకు తుర్కోలకు 12% ఇస్తాన్నాడు, మోడీని అడిగిండా? అమిత్ షాని అడిగిండా? నిరుద్యోగ భృతి ఇస్తాన్నాడు, 3016 రూపాయలు అడిగిండా? 57 ఏళ్ళకే పెన్షన్ ఇస్తానన్నాడు, అడిగిండా? అమిత్ షాని మోడీని అడిగిండా? డ్వాక్రా సంఘాలకు మితిలేని లోన్లు ఇస్తాన్నాడు, ఫ్రీ లోన్లు ఇస్తాన్నాడు, అడిగిండా అమిత్ షాని? ముఖ్యమంత్రి గారు 3 రోజులు ఢిల్లీలో ఏం చేసిండని ఒక ప్రెస్ నోటు కూడా ఇప్పటి వరకు కూడా రిలీజ్ చేయలేదు. దీని వెనక ఏమున్నది? ఇసంటి పేదోళ్ళ కడుపులు కొట్టుడా? ఇదా అధికారం?
కాబట్టి తప్పకుండా కాలం అంటూ ఒకరోజు ఏదున్న కాలం నిర్ణయిస్తుంది. అధికారుల బాగోతం, అధికారుల ఇష్టారాజ్యం, ఈ టీఆర్ఎస్ యొక్క నియంత పాలన, ఈ ముఖ్యమంత్రి అరాచక పాలన, ఇవన్నిటికీ ఒకరోజు ప్రజలు నిలదీస్తారు, కాలం నిర్ణయిస్తుంది. ఆ రోజు మీరు క్షమించరాని మనుషులుగా ఈ భూమి మీద మిగిలిపోతారు. ఒక ముగ్గురు పేదవాళ్ళని చేర్యాలలో 5-6 లక్షలు ఇండ్లు కూలగొట్టిన ఉసురు, ఆ శాపం, ఆ పాపం మీకే తాకుతుంది. ఎవరెవరైతే ఏ అధికారి ఇక్కడ ఉన్నాడో వాళ్ళ కన్నీళ్ళనే మీ శాపాలు, వాళ్ళ శాపాలే మీకు, వాళ్ళ మాటలే మీ శాపాలు. ఒకరోజు దేవుడు దాన్ని మీకు శిక్ష విధిస్తాడు. మేము అధికారం లేదు, మేమేం అనకపోవచ్చు అధికారులందరినీ, కానీ అధికారులను ఒకరోజు ఈ కాలం వాళ్ళ నోటి మాటనే మీకు శాపంగా మిగులుతుందమ్మా. నేను మీకు మాట ఇస్తున్నా, మీ 5-6 లక్షలకు భరోసా నేనున్నా. రైట్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.